మళ్లీ మునిగిన హైదరాబాద్, పలుచోట్ల మోకాళ్ల లోపు వర్షపు నీరు, చెరువులను తలపించిన రోడ్లు, ట్రాఫిక్ భారీ అంతరాయం, తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. SR Nagar, Panjagutta, Banjara Hills, Jubilee Hills, Khairatabad ప్రాంతాల్లో భారీ వర్షం. మరో 2 రోజులు వర్షాలు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వర్షాలే వర్షాలు. మళ్ళీ హైదరాబాద్ ఎన్నిసార్లు మునుగుతుంది తెలుసా? రోజు మునుగుతూనే ఉంది హైదరాబాద్. బైకులు కొట్టుకపోతున్నాయి, కార్లు కొట్టుకపోతున్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ట్రాఫిక్ జామ్ ఎట్లయిపోయింది. ఇక్కడ కథ చూడండి ఒకసారి. ఫ్లైఓవర్ల మీద కూడా ఏం లేదు. ఉత్తగా ఈడికెళ్ళి ఖైరతాబాద్ పోవాలంటే ఎంత కరెక్ట్ కిలోమీటర్, కిలోమీటర్న్నర, గంట నుంచి గంటన్నర పడుతుంది. గంట నుంచి గంటన్నర, అది 2 వీలర్ కావచ్చు లేకపోతే 4 వీలర్ కావచ్చు. ఎందుకు వచ్చింది ఆ దుస్థితి? ఆ దుస్థితి ఎవరి వల్ల వచ్చింది హైదరాబాద్కి? ప్రపంచానికి చాటి చెప్తాం హైదరాబాద్ ఘనతని. అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే తెలంగాణ రాకముందంటే మన హైదరాబాద్ కావచ్చు లేకపోతే తెలంగాణ ప్రాంతం అంతా కూడా వివక్షతకే గురైంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదే వచ్చిన సంవత్సరం ప్రతి సంవత్సరం నువ్వు ఒక 1000 కోట్లు లేకపోతే ఒక 500 కోట్లు బడ్జెట్ అసలు ఏం చేయాలి? వరదలు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇంకా ఎన్ని ఫ్లైఓవర్లు కట్టాలి? ఫ్లైఓవర్లు కట్టాలంటే ఎన్ని పైసలు కావాలి? కావాలంటే మనం ఏం చేయాలి? అసలు డ్రైనేజీ వ్యవస్థ ఎట్లుంది? డ్రైనేజీ వ్యవస్థ ఎట్లుంది? అసలు మన హైదరాబాద్ డ్రైనేజీ వ్యవస్థ ఇంత దారుణంగా ఎందుకు తయారైంది? ఉన్న చెరువులను మొత్తాన్ని కూడా కబ్జా చేసుకుంటూ వచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా అయినాయి. మరి వాళ్ళు నీళ్ళు ఆడికి పోవాలి? ఉన్నటువంటి చెరువుల్ని వాటిని వీటిని నల్లాల్ని మొత్తం బూట్ చేసుకొని నువ్వు ఎక్కడికక్కడికి బిల్డింగ్లు కట్టేసుకుంటే నీళ్ళు ఆడికి పోవాలి? చాలా దారుణమైనటువంటి పరిస్థితి హైదరాబాద్కి. కొత్తగా ఎవరన్నా వస్తే మన ఆంధ్ర నుంచో లేకపోతే వేరే అదర్ స్టేట్స్ నుంచో వేరే కంట్రీ నుంచో ఒక్కసారి వర్షాకాలం హైదరాబాద్కి వచ్చి ఈ వర్షాన్ని ఈ హైదరాబాద్ను చూస్తే అరే గిదే అనేది వీళ్ళు పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పుకుంటారు ఏంది హైదరాబాద్ గురించి, ఇదే హైదరాబాద్ అనే కాడికి వచ్చింది కథ. పరువు పోతలేదు, బాగా చెప్తా పోతుంది పరువు. గన్నికి అయ్యే దినపత్రికలు, అన్ని దినపత్రికల్లో ఇయ్యే వార్త. ఇగో హైదరాబాద్లో 2 గంటలు కుండపోత. ఇది చూడండి, ఈ చెరువు ఏడ? రాజ్భవన్ రోడ్డు. ఇక్కడనే రాజ్భవన్ రోడ్డు అంటే గవర్నర్ గారు ఉండేటటువంటి ఆ ప్రాంతం అది, ఏరియా అది, ఆ రోడ్డు అది. అంటే ఇప్పుడు మన ఆఫీస్ ఉన్న రోడ్డే, ఇప్పుడు మన ఆఫీస్ ఉన్నటువంటి రోడ్డే ఇది. హైదరాబాద్లోని రాజ్భవన్ వద్ద రోడ్డుపై భారీగా నిలిచినటువంటి వరదపు నీరు.
అల్ల కల్లోలం ఉన్నది. అంటే ఇలాంటి ప్రాంతాలే ఎట్లుంటే, రాజ్భవన్ రోడ్ లాంటి ప్రాంతం రోడ్లే ఎట్లుంటే, ఇక స్లమ్ ఏరియాలు కొద్దిగా లోపలికున్న పరిస్థితి ఏంటిది? ఎండాకాలం కూడా నీళ్లు పారుతాయి తెలుసా? కొన్ని రోడ్ల మీద హైదరాబాద్లో ఎండాకాలం కూడా 24 గంటలు పారుతూ ఉంటాయి. ఎక్కడుంది సొల్యూషన్ మరి? దేది? హైడ్రా వచ్చి 2 సంవత్సరాలు అయింది కదా, సంవత్సరంన్నర అయిపోయింది కదా హైడ్రా వచ్చి. మరి హైడ్రా ఏం చేస్తున్నట్లు? బడ్జెట్ ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు ప్రణాళిక సిద్ధం చేయట్లేదు? నిజంగా హైదరాబాద్లో వర్షం పడితే ఎట్లా, ఎంత ఎంత దారుణంగా ఉంది పరిస్థితి. ఇక చెరువులు తలపించిన రోడ్లు, ఇండ్లు సెల్లార్లలోకి వరద నీరు, మొత్తం ఇళ్లల్లోకి సెల్లార్లు. తద్వారా ఏమైతా ఉంటాయి? షార్ట్ సర్క్యూట్ అవుతా ఉంటుంది, కరెంట్ షాకులు కొడతా ఉంటాయి, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. కొట్టుకుపోయిన బైకులు. బంజారా హిల్స్ లో 10.15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. సిటీ అంతటా భారీగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పాపం నిజంగా చేతులెత్తి దండం పెట్టాల ట్రాఫిక్ పోలీస్ అన్నలకి. వాళ్ళ రెయిన్ వేర్లు వేసుకొని పాపం తడుసుకుంటా అది చేసుకుంటా, ఇగో ఈడి దాకా నీళ్లు మోకాళ్ళలో నీళ్లు బారి ఎక్కడికక్కడికి ట్రాఫిక్ ఆగితే ఏడ ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి ఎక్కడికక్కడికి మళ్లించేటటువంటి ప్రయత్నం. వాళ్ళ గోస మామూలు గోస కాదు, వాళ్ళ గోస చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి. మీ వీళ్ళకేమున్నది ఇక ముఖ్యమంత్రులకి మంత్రులకి వీళ్ళంతా మంచిగా దర్జాగా ఉంటారు, వాళ్ళకేం తెలుస్తుంది బాధ? ఓసారి బండి వేసుకొని ఆటో వేసుకొని తిరిగితే తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళనే కాదులే, వీళ్ళు వచ్చి 2 సంవత్సరాలు అయింది, కానీ అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అరే ఇంకా ఎక్కువ ఫ్లైఓవర్లు కట్టండి, ఎక్కడెక్కడ అవకాశం ఉంది ఫ్లైఓవర్లు కడితే ట్రాఫిక్ జామ్ ఎట్లా క్లియర్ లేకుండా ఉంటుంది, మెట్రోని ఇంకెట్లా విస్తరణ చేయాలి, అరే మెట్రోని ఇంకా ఎల్బీ నగర్ తర్వాత నుంచి ఎక్కడ దాకా తీసుకుపోవాలి, మియాపూర్ నుంచి ఇంకా ఎక్కడ దాకా తీసుకుపోవాలి అనేటటువంటి పెట్టుకుంటే ట్రాఫిక్ జామ్ లేకుంటుంటే, అరే నీళ్ళు ఎటు పోవాలి, ఏ నీళ్ళు ఎటు పోవాలి, నీళ్ళు పోవాలంటే ఏం చేయాలి అసలు? ఇది కదా చేయాల్సింది జిహెచ్ఎంసీ అధికారులు. వచ్చినప్పుడు చేతులు ఎత్తేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఏమన్నా అయితే మాకు ఫోన్ చేయండి అంటే చాలా దారుణంగా ఉన్నది హైదరాబాద్ పరిస్థితి. మారాలి హైదరాబాద్ పరిస్థితి. మారి ఎంత భీకర వర్షం వచ్చినా దాదాపుగా ఒక 15 మీటర్ల సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనా కూడా బాగా చెప్తా అసలు మొత్తం ఎక్కడికక్కడికి డైవర్షన్స్. అది మునిగింది హైదరాబాద్ ప్రతి సంవత్సరం ఇదే, ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చినప్పుడల్లా హైదరాబాద్ మునిగింది, బైకులు కొట్టకపోయినాయి, కార్లు కొట్టకపోయినాయి. సిగ్గు కాదు ఇది, వాస్తవంగా సిగ్గే ఇది. 15 సంవత్సరాల క్రితం కూడా నువ్వు హైదరాబాద్ మునిగిందని రాసి మళ్ళీ ఇవాళ కూడా హైదరాబాద్ మునిగిందని రాస్తే ఇవాళ ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఇవాళ ఆయాల ఫోనే లేదు, మరి 15 సంవత్సరాల క్రితం ఫోన్ లేదు, టచ్ ఫోన్ లేదు. మరి హైదరాబాద్ పరిస్థితి ఎందుకు మారదండి? మరి ఏం జరుగుతుంది రాజకీయం ఏడా? హైదరాబాద్ ప్రజలు ఆలోచన చేయాలి. 1,10,00,000 మంది హైదరాబాద్లో రోజు తలదాచుకుంటా ఉన్నారు.
హైదరాబాద్ ప్రజలు ఓటేసేటప్పుడు నిలదీయాలి. నిలదీస్తే కానీ వీళ్ళకి సిగ్గురాదు. సిగ్గైన వచ్చి బడ్జెట్ పెట్టుకుంటా ఇటు జిహెచ్ఎంసీలో కావచ్చు, లేకపోతే అటు అసెంబ్లీ సెక్షన్లో బడ్జెట్ కావచ్చు పెట్టి, ఇది కాదు మన హైదరాబాద్ని, ఇంకో హైదరాబాద్, మన హైదరాబాద్ అంటే మనం చెప్పుకునే విధంగా ఉందని చెప్పి తయారు చేసుకోవాలి. అంతే తప్పితే వర్షం వస్తే 24 గంటలు బయటికి రాకుండా అని చెప్పుకోవడమా హైదరాబాద్ అంటే? అత్యవసర పరిస్థితి అయితే తప్ప రావద్దు, 4 గంటలు 5 గంటలు రావద్దు, లేకపోతే 24 గంటలు రావద్దు బయటికి. అంటే మరి ఇది ఎట్లా? ఇది ఏ అడవిలో ఉన్నావా లేకపోతే ఎక్కడో మొత్తం ఏడ ఉన్నావా? పోయి ఏడున్నావు? సిటీలు ఉంటేనే మారాల. దారుణమైనటువంటి పరిస్థితులు, ఈ పరిస్థితులు మారాలి. మారాలంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ఎప్పుడైతే గట్టిగా క్వశ్చన్ చేయగలుగుతామో అప్పుడే కొద్దిగా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ప్రతి ఏడాది పొడుగునా ప్రతి మొత్తం ఇదే రాసుకుంటూ పోతే హైదరాబాద్ డొల్లా అనే కాడికి వస్తుంది లాస్ట్కి. డొల్లా అనే తప్పు తప్ప వేరేది ఏమి ఉండదు.